హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ నెల ముందుగా మనము కోలారు టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలారు టమోటా మార్కెట్లో కాయల విషయానికి వస్తే ఎస్ఎల్వి త్రిపుల్ నైన్ మండిలో ప్రారంభ కాయలు పదిహేను కిలోల బాక్సు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది సెవెంటీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకెట్టడం జరిగింది సెవెంటీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ టాప్ రైస్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యావ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజన్ వడ్డుపల్లి టమోటా మార్కెట్ నెక్స్ట్ చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే చింతామణి టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధరతో పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా పొలము టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమునే టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే పలమనే టొమాటా మార్కెట్లో టాపు ధర అయితే పలకెట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ పలమనే టొమాటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా కలకడ టొమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాపు అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావర్పాల్ నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే అనంతపురం టమాటా మార్కెట్లో మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజులు అనంతపురం టమోటో మార్కెట్ యార్డ్ ఇంకా చివరిగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటో మార్కెట్లో ధర ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టమోటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో